దేవుని యొక్క సమాధానం మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండును గాక. ప్రియ నేస్తమా, ఒక విషయాన్ని మీతో చెప్పాలని ఆశపడుతుంటున్నాను. నేడు అనేక చోట్ల నలభై దినాల ఉపవాస ఆరాధనలు జరుగుతూ ఉంటున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది చాలా విజ్ఞాపన ప్రార్థనలు చేసే యొక్క ఈ యొక్క సందర్భంలో ఒక చిన్న మాటను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉంటున్నాను. ఎందుకు అని అంటే, మీరు ఎవరైనా మీకు ప్రార్థన విజ్ఞాపన అడిగితే దయచేసి మీ యొక్క వ్యక్తిగతమైన ప్రార్థనలో వారి కొరకు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తుంటున్నాను. ఎందుకో తెలుసా? మీరు గనుక వారి కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తే ఆ యొక్క దేవాతి దేవుడు మీకు వారికి తెలియకుండా అనేకమైన గొప్ప కార్యాలు వారి యొక్క జీవితంలో చేస్తాడు. నమ్మిన వారందరూ ఆమేనందురు గాక. ఎందుకు నేను ఈ మాటని దృఢంగా చెబుతుంటున్నాను అంటే, గతంలో ఒకసారి ఏమి అయింది అని అంటే ఇది యథార్థమైన సాక్ష్యం. ఒక రైతు పొలంలో వ్యవసాయం చేయడానికి వెళుతూ ఉన్నప్పుడు ఒక నాగుపాము తెలియకుండా తనను కాటు వేయడానికి వచ్చిందండి. అంటే ఆ యొక్క చెట్లు మధ్యలో పొదల్లో ఆ యొక్క పాము ఎక్కడో ఒక చోట ఉన్నది. సరిగ్గా అక్కడ అది ఉన్న చోటే ఈ యొక్క రైతు కూడా తన యొక్క కాళ్ళు పెట్టడం జరిగింది. కానీ దేవుని మహాకృపను బట్టి ఆ యొక్క ప్రాణాపాయం నుండి ఆ యొక్క రైతు తప్పించబడ్డాడండి. ఎందుకో తెలుసా? నాగుపాము సామాన్యముగా అది ముందుకు వచ్చి వెనక్కు వెళ్ళదు. కానీ తన యొక్క జీవితంలో జరిగిన గొప్ప విషయం ఏమంటే, తను కాటు వేసిన రెండుసార్లు తను తల పైకి ఎత్తి నోరు తెరిచినా కానీ తనకు కాటు వేయకుండా ఆ యొక్క విషసర్పం వెళ్ళిపోయింది. ఎందుకు నేను ఈ మాటను చెప్తుంటున్నానంటే, అలాంటి వారి కొరకు మనం ప్రార్థన చేయాలండి. ఎందుకో తెలుసా? ఎవరో ఒకరు వారి కొరకు ప్రార్థన చేస్తే నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాను అని దావీదు కీర్తనలో చెప్పినట్లుగా అనేక మంది నేడు ఈ యొక్క ఉపవాస ఆరాధనలో ఉంటున్నారు. కాబట్టి దయచేసి అనేక మంది కొరకు ప్రార్థించండి. మీ యొక్క కుటుంబ సభ్యుల కొరకు కాకుండా మీ యొక్క అనేకమైన వ్యక్తుల కొరకు, అనేక సమస్యల కొరకు, అనేకమైన బాధలు ఇబ్బందులు ఉన్న వారి కొరకు ప్రార్థించవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తుంటున్నాను. మరీ ముఖ్యముగా రైతుల కొరకు ప్రార్థించండి. దేశాన్ని కాపాడే యోధుల గురించి ప్రార్థన చేయండి. టీచర్స్ గురించి ప్రార్థన చేయండి. ఎందుకనంటే వీరు దేశానికి చాలా ప్రాముఖ్యం. దేశ అభివృద్ధి కొరకు టీచర్సు వారు ఉద్యోగం చేస్తుంటే మనందరి రక్షణ కొరకు శత్రువుల సమూహంలో ఎదురుగా నిలబడి ప్రాణాలు తెగించిన సైనికులు ఎంతోమంది ఉంటున్నారు. కాబట్టి వారి కొరకు ప్రార్థన చేయండి. అంతేకాకుండా నువ్వు నేను మనందరం మూడు పూట్ల సమృద్ధిగా ఆహారం తింటున్నామంటే దానికి ప్రత్యేకంగా రైతులు, రైతుల క్షేమం కొరకు ప్రత్యేకించి మీ యొక్క ప్రార్థనలో విజ్ఞాపనలో వీరి కొరకు ప్రార్థించవలసిందిగా ప్రభువు పేరిట మనవి చేస్తుంటున్నాం. మీ యొక్క జీవితంలో అనేకమైన కార్యాలు దేవుడు చేయునుగాక. దేవుని యొక్క సమాధానం మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ తోడై ఉండునుగాక. Amen, amen, amen.